అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఈ చిన్న మంత్రాన్ని చెప్పుకొని చూడండి. తెల్లవారేసరికి ఉదయానికి మీ కోరిక అంతా తీరిపోతుందనమాట. అలా తీరిపోయేలాగా మీ కోరికలను నెరవేర్చి మీ ఆశలు తీర్చేయడానికి అమ్మవారు మీకు ఎంతో అండగా అయితే ఉంటారండి. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు మిస్ చేసుకోవద్దనమాట. చాలా శక్తివంతమైన మంత్రం ఇది, అమ్మవారి మంత్రము. ఇదే శక్తివంతమైనది అనేం కాదండి. ఇంతకుముందు మన ఛానల్లో కూడా మనం చాలా వీడియోస్ పెట్టున్నాము. అమ్మవారి మంత్రాలు, బీజాక్షరాలు, పూజలు, పరిహారాలు, స్విచ్ బోర్డ్స్, ఏంజిల్ నెంబర్స్ ఇవి కూడా ఎంతో శక్తివంతమైనవి. కాకపోతే కొంతమందికి కొన్ని అయితే యూజ్ అవుతాయి అన్నమాట. అందరికీ ఒకటే యూజ్ అవ్వాలని లేదు. కాబట్టి మీ కోరికలు తీర్చుకోవడానికి ఈ మంత్రాన్ని కూడా చెప్పుకోండి, తప్పకుండా మీకు వర్క్ అయితే అవుతుందన్నమాట. ఏదైనా కూడా నేను చెప్తూనే ఉన్నాను కదండి, నమ్మకంతోనే ఉండాలి. ఎప్పుడు కూడా నమ్మకాన్ని కోల్పోయాము అంటే అది మనం ఎంత ప్రయత్నించినా ఎన్ని మొక్కులు మొక్కినా కానీ అది వృధా ప్రయాస అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ నమ్మకాన్ని కోల్పోకుండా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ, అమ్మవారి ఫోటో మీ ఇంట్లో ఉన్నా లేకపోయినా కానీ మీరు అమ్మవారిని పూజించుకోవచ్చు. కొంతమందికి డౌట్ అనేది ఉంటుంది, మా ఇంట్లో అమ్మవారి ఫోటో లేదు, విగ్రహం లేదు, మంత్రం చెప్పుకుంటే అమ్మవారు వింటారా, మా కోరికలు తీరుస్తారా, మేము మంత్రం చెప్పుకోవచ్చా అని చెప్పి ఇలా ఎంతోమందికి ఎన్నో డౌట్స్ అనేవి ఉంటాయన్నమాట. అలా మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు. మీరు ఫోటో ఉంటే ఫోటో ముందు చెప్పుకోండి, లేదు అంటే ఫోన్లో అయినా కానీ గూగుల్లో సెర్చ్ చేసుకుని అమ్మవారి ఫోటో మీ మనసులో ముద్రించుకుని ఆ తర్వాత మంత్రాన్ని చెప్పుకోండి. ఈ మంత్రం చెప్పుకునేటప్పుడు మీరు కొద్దిగా నియమాలు పాటిస్తూ చేసుకోవాలి. మీ పూజ గది దగ్గర కూర్చొని చెప్పుకుంటే ఇంకా చాలా మంచిదన్నమాట. రాత్రి ఎలాగో సాయంత్రం దీపం పెట్టిన తర్వాత చెప్పేసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే తర్వాత మీరు భోజనం ఉంటుంది, చాలా ఉంటాయి. ఇంకా నాన్ వెజ్ ఏం లేదు ఇంట్లో, మేము చెప్పుకుంటాము నైట్ సమయంలో అంటే ఇంకా చాలా మంచిది. అమ్మవారు రాత్రి దేవత కాబట్టి హోరా సమయంలో చెప్పుకునే ట్రై చేయండి. అంటే 8 నుంచి 9 వరకు. ఈ 8 నుంచి 9 వరకు అనేది హోరా సమయం అన్నమాట. ప్రతిరోజు ఇదే సమయం ఉంటుంది. ఈ సమయంలో చెప్పుకుంటే రెట్టింపు ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఈ గంట సమయాన్ని మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. లేదు మాకు ఆ టైంలో ఏదైనా ఆఫీస్ వర్క్ ఉంది, లేదంటే మేము పడుకుంటాము, కొంతమంది ఎర్లీగా పడుకుంటారు కాబట్టి మేము పడుకునేస్తాము, మాకు కుదరదు అనుకున్నప్పుడు ముందుగా మీరు ఎప్పుడైతే దీపం పెడతారో అప్పుడు చెప్పేసుకోండి అనమాట. మరి ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు చెప్పుకోవాలి అని అంటే కనీసం ఒక 5 సార్లైనా చెప్పుకోండి ఫ్రెండ్స్. పంచమి varahi అమ్మవారు మన అమ్మవారు కాబట్టి 5 సార్లు చెప్పుకోండి. లేదు మేము ఇంకా చెప్పుకుంటాము, టైం ఉంది, ప్రశాంతంగా ఉంది అనుకున్నప్పుడు 21 సార్లు కానీ, 11 సార్లు కానీ, 9 సార్లు కానీ, 108 సార్లు కానీ చెప్పుకోవచ్చు అన్నమాట. ఇలా కౌంట్ చేసుకునే దానికి మాకు కన్ఫ్యూజ్ అయిపోతున్నాం అనుకుంటే ఏదైనా కొన్ని పప్పులు 108 పప్పులు కానీ మీరు ఎన్నిసార్లు అయితే చెప్పాలనుకున్నారో అన్ని పప్పు దినుసులు తీసుకొని మీరు వీటిని కౌంట్ చేసుకుంటూ మీ మంత్రాన్ని చెప్పుకోవచ్చు అనమాట. అప్పుడు మనసు కూడా మీకు ఏకాగ్రతగా ఉంటుంది, అమ్మవారి మీదే మీ మనసు అంతా కూడా ఉంటుంది. ఎటు అంటే మీ మనసు అనేది ఎటు పోకుండా మీ దగ్గరే జాగ్రత్తగా ఉంటూ అమ్మవారిని స్మరిస్తూ ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. మరి ఆ మంత్రం ఏంటి అంటే ఓం మహాసేనాయై నమః, ఓం మహాసేనాయై నమః, ఓం మహాసేనాయై నమః.
ఓం మహాసేనాయై నమః. ఓం మహాసేనాయై నమః. చూశారు కదండి, అది ఈ మంత్రము. ఈ మంత్రాన్ని మీరు చెప్పుకునేటప్పుడు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఇక అన్ని పనులు అయిపోయాయిలే, మనల్ని ఎవరు డిస్టర్బ్ చేయరు అని అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని అయితే మీరు కూర్చొని చెప్పుకోండి. అమ్మవారి ఫోటో అనేది మీ పూజ గదిలో ఉన్నా లేకపోయినా కానీ మీరు అమ్మవారిని ఫోన్లో అయినా చూసుకొని అమ్మవారి ఫోటో అనేది ఊహించుకొని చెప్పుకోవచ్చు అనమాట. ఒక దీపం వెలిగించి దీపం దగ్గర ఒక పువ్వు అనేది సమర్పించి అందులో అమ్మవారిని అయితే చూసుకోండి, మీకు చాలా మంచిది. ఆ దీపంలోనే అమ్మవారి రూపం కూడా మీకు కనిపిస్తుంది అనమాట. మీరు ఎంత భక్తి శ్రద్ధలతో ఎంత అమ్మవారిని నమ్మి చేస్తారో అంత త్వరగా మీకు ఫలితం అయితే ఉంటుంది. నమ్మకం లేకుండా భక్తి ఏమి లేకుండా చెప్పుకుంటే అది వృధా అవుతుంది అనమాట. కాబట్టి నమ్మకంతో భక్తి శ్రద్ధలతో చెప్పుకోండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక చూశారు కదండి, ఈ మంత్రాన్ని ప్రతిరోజు రాత్రి చెప్పుకోండి, తప్పకుండా మీకు ఉదయానికి మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.